ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmi ని. నేనైతే మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా ఫ్రెండ్స్. నాలుగు రోజులు ఏమైంది. పువ్వులు అయితే ఎన్ని పూస్తున్నాయో ఫ్రెండ్స్, చూడండి చాలానే పూస్తున్నాయి కదా, కోసుకుందాం. పెద్ద పెద్ద పూలు పూసాయి. అందులో వర్షం వస్తుంది. పన్నీర్ రోజా, ఇక్కడ మందార పూలు కూడా పూస్తున్నాయి. పచ్చిమిరపకాయలు కూడా పండిపోయినట్టున్నాయి ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే పండిపోయి ఉన్నాయి అన్నీ. నాలుగు రోజులు అయింది నేను వచ్చి. చూడండి ఎన్ని కాస్తున్నాయి చూడండి.
బాగా పావు కేజీ కాయల దాకా వచ్చినట్టున్నాయి ఫ్రెండ్స్. మళ్ళా వచ్చి నిదానంగా కోసుకుందాం. ఇదో ఇంకా ముదిరిపోయి ఉన్నాయి పచ్చిమిరపకాయలు. గిన్నె కూడా చాలట్లేదు. పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి దండిగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి. సరే, నేను ఇంకా ఇంట్లోకి కూడా వెళ్ళలేదు పైకి. చూడండి ఉండే, మళ్ళీ వచ్చి గిన్నె తెచ్చుకొని కోసుకుందాం.